Question number one. రాజ్యాంగంలో ప్రధానంగా గుర్తించబడిన హక్కులు ఏవి? సరైన సమాధానం ఆప్షన్ ఏ ప్రాథమిక హక్కులు. క్వశ్చన్ నెంబర్ టూ. మొట్టమొదటి ప్లానింగ్ కమిషన్ ఎప్పుడు స్థాపించబడింది? సరైన సమాధానం option B nineteen fifty. Question number three. దేశంలో మొట్టమొదటి కంప్యూటర్ ఎక్కడ అమర్చబడింది? సరైన సమాధానం option B Mumbai. Question number four. Little అండమాన్కు రాజధాని ఏది? సరైన సమాధానం option C Port Blair. Question number five. Khajuraho ఆలయాలు ఏ రాజవంశానికి చెందినవి? సరైన సమాధానం ఆప్షన్ సి చందేలా రాజులు. క్వశ్చన్ నెంబర్ సిక్స్. భారతదేశపు మొదటి మహిళా ఐపీఎస్ అధికారి ఎవరు? సరైన సమాధానం option A Kiran Bedi. Question number seven. Arjuna award ఎవరికిచ్చే award? సరైన సమాధానం ఆప్షన్ బి క్రీడాకారులకు. క్వశ్చన్ నెంబర్ ఎయిట్. ఏసియాటిక్ సింహాలు ఎక్కడ కనిపిస్తాయి? సరైన సమాధానం ఆప్షన్ ఏ గిర్ అడవుల్లో. క్వశ్చన్ నెంబర్ నైన్. వాయు నియంత్రణ సంస్థ డీజీసీఏ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? సరైన సమాధానం option C New Delhi. Question number ten. Union Public Service Commission స్థాపించిన సంవత్సరం? సరైన సమాధానం ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల ఇరవై ఆరు.